వింటున్నావానే ఓ మమత, మా అమ్మ కొనిచ్చిన సీర పదిహేను వందలు. మన దసరాకి పోయినప్పుడు మా అన్న మా వదిన కొడుకు కొన్నాడు, నా కొడుకు కొన్నాడు. మా అన్న కొన్న సీర. వింటున్నావా?
ఆ ఇంటన్నా.
ఆ.
నీ దగ్గర బాగా పైసలున్నాయి, నా దగ్గర పైసలు లేవు.
ఊ.
నీ పుట్టింటోళ్ళు నిన్ను చూసుకుంటాన్లు, నన్ను నా వాళ్ళు చూసుకుంటలేరు. అదే కదా నీ బాధ. నా సొంటోళ్ళ గురించే ఈ ప్రజాప్రభుత్వం పుట్టింటి బాధ్యతను తీసుకుంటాంది. ఇప్పుడు మరేవంతన్నా ప్రతి ఇంటి ఆడబిడ్డని తన సొంత అక్క చెల్లెల్లాగా చూసుకుంటాండు. అందుకే ఈ ప్రజాప్రభుత్వంలో ఇందిరమ్మ చీరలిస్తాండు.
అవునానే?
పది కాలాల పాటు గుర్తుండే చీరలు. నాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. ఆ ఇందిరమ్మింట్లా ఇందిరమ్మ చీర కట్టుకొని తిరుగుతాంటే నీకు మతిపోతది.
ఇందిరమ్మ చీరలు మన తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవానికి ప్రతీకలు.